బా ఏం రేటు మేకలు? మేకలు పిల్లలు ఏం రేటు?
మూడు పిల్లల కాళ్ళ కిందప్పా.
పనుకున్నాయా రెండు పిల్లలు?
మూడు ఉన్నాయి కాళ్ళ కింద. పన్నెండు వేలు ఇన్నూరుతో చెప్తున్నాము.
ఒకటే జత పన్నెండు వేల ఇన్నూరు.
జత జత ఇన్నూరుతో వాళ్ళు పదకొండు వేల నాలుగు ఐదు వందలతో అడుగుతున్నారు.
మూడు పిల్లలు కాళ్ళ కిందకి వేసి పన్నెండు వేల ఇన్నూరుతో జత.
మూడు పిల్లల కాళ్ళ కింద.
రైట్ రైట్.
రేటు చెప్తున్నా పిల్ల మేక?
పిల్ల మేక పన్నెండు పన్నెండు వేలు చెప్తాను.
పిల్ల మేక పన్నెండు వేల. జ ఒక మేక ఒక పిల్ల పన్నెండు వేలు.
పిల్ల
అన్నిటికీ ఉన్నాయా పిల్లలు?
పిల్ల మేక పన్నెండు పన్నెండు వేల.
అన్నిటికీ ఉన్నాయి పిల్లలు.
పెద్ద సైజు మేకలు.
ఎట్లా అడిగినారనా మీరు? పన్నెండు చెప్పినారు కదా.
మేము పన్నెండు చెప్పినాము, వాళ్ళు పది దాకా అడుగుతుంటారు,
ప్రత్యేక అడుగుతున్నారా?
పదివేలతో అడుగుతున్నారు.
మీరు ఏం రేటు వరకు ఇద్దామన్నారు?
మేము పదకొండు అయితే ఇద్దామని ఉండే సార్.
పదకొండు అయితే ఇద్దామన్నారు పిల్ల మేక.
పిల్లలు.
బ్యాచ్ అయితే ఉంటుంది పిల్ల మేక.
బ్యాచ్ పెద్ద పెద్ద సైజు మేకలు, పిల్లలు కూడా అన్నిటికీ ఉన్నాయి.
ఎట్లానా ఇవి?
ఇరవై మూడు వేలు చెప్తాను.
ఏం చెప్తా?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు.
ఎట్లా?
పిల్లలు ఇరవై పిల్లలు, పద్దెనిమిది మేకలు.
ఇరవై పిల్లలు పద్దెనిమిది మేకల. అంటే జత మేకల మీరు చెప్తాను ఇరవై వేలు.
జత మేకలు, రెండు పిల్లలు, రెండు మేకలు.
ఆహా.
రెండు మేకలు రెండు పిల్లలు ఇరవై మూడు వేలు. మేకపోతులా? అన్నీ మేకపోతులేనా? మరకలా?
మరకల మేక మరకలు ఏం రేట్ పెద్ద ఇవి?
మేక మర జత
జత ఎనిమిదిన్నరతో మేక మరకలు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి.
ఒక జత ఎనిమిది వేల ఐదు వందలు. మేక మరకలు ఒకటే సైజు ఉన్నాయి అన్నీ, సాక్కునేదానికి బాగుంటాయి.
మేక మరకలు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి.
మేక మరకలు
పాప
పెద్ద సైజు మేకలు అన్నీ.
మేకలు ఏం రేట్ పెద్ద ఇవి?
ఏం రేటు పెద్ద సైజు మేకలు?
యా జత ఇరవై వేలు.
జత జత ఇరవై చెప్పినావా?
జత మేకలు ఇరవై వేలు చెప్తున్నారు.
బాగా అన్నీ పెద్ద సైజు ఉన్నాయిలే.
జత పెద్ద మేకలు ఇరవై
ఆ పిల్లలు కాళ్ళ కిందికా ఎన్ని?
పిల్లల పిల్లల కాళ్ళ కింద పది పిల్లలు, ముప్పై మేకలకు
పది పిల్లలు. ముప్పై మేకలకు పది పిల్లలు కాళ్ళ కిందికి.
ముప్పై మేకలు ఉన్నాయి, పది పిల్లలు ఉన్నాయి. నమస్తే అన్న. ఏం రేట్ వరకు అడిగినారనా? ఎట్లా అడిగినారు?
పద్దెనిమిది వేలకు అడిగినారు.
పద్దెనిమిది వేలకి అడిగినారా?
పద్దెనిమిది వేలకి అడిగినారు.
మీరు చెప్పకము ఇరవై ఇరవై వేలు కదా?
ఇరవై రెండు చెప్పి లాస్ట్ ఇరవై చెప్పి.
ఇరవై
ఇరవై రెండు చెప్పి ఇరవై వేలు. జత మేకలు ఇరవై రెండు.
అన్నీ అమ్మడాల మేకలేనా?
అవునా?
అన్నీ అమ్మడాల మేకలే.
అన్నీ అమ్మడాల మేకలే వారానికి ఉంటాయి.
ఇంత వారం కల్లా.
ఇప్పుడు పిల్లలు ఉండేట్టుగానే అమ్మడాలు ఇన్ని ఉండేట్టుగానే అవన్నీ
అవి కూడా రెండు రెండు ఇన్నట్టు దాని అమ్మగారు.
అమ్మడాల మేకలు అంటే ఇవి.
ఎవరివే?
మేకపోతులు నీవేనా? ఏం రేటు చెప్తివే?
కట్ట ఏం రేటు నా మేకపోతులు?
అవి ఇరవై నాలుగున
జత ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు జత
జత.
అన్ని మేకపోతులేనా?
మేకపోతులు ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌజండ్ జోడి.
ఇరవై నాలుగు వేలు
కాదా, ఎన్ని కేజీలతో రావచ్చు ఒకటి మాంసం పరంగా?
వస్తాయి పదహారు పదిహేడు కేజీలు వస్తాయి.
పదహారు పదిహేడు కేజీలు మాంసం పరంగా వస్తాయి అంటున్నారు. రైట్ నా.
చెప్తున్నా.
మేకలు ఏం రేటు నాకు?
జత జత ఏం రేటు చెప్తారా?
ఇక పదిహేడున్నరతో అడుగుతాండ్రు.
పదిహేడున్నరతో అడుగుతాను.
నువ్వు చెప్పినావా?
వాళ్ళే అడుగుతాండ్రు.
అవునా?
పంతొమ్మిదిన్నరతో నేను చెప్తాను.
పంతొమ్మిదిన్నర నువ్వు చెప్పినారు, పదిహేడున్నర వాళ్ళు అడిగినారు.
జత పంతొమ్మిదిన్నర చెప్పినారు. జత మేకలు పదిహేడున్నర అయితే అడుగుతున్నారు. అంటే మీరు ఏం రేటు వరకు ఇద్దాం అనుకున్నారు?
మీరేమి రేటుకి వెళ్ళాలనుకుంటున్నారు?
మేమా పంతొమ్మిది వేలు అయితే వెళ్ళాను.
పంతొమ్మిది వేలు అయితే ఇవ్వాలి చెప్పినది పంతొమ్మిదిన్నర. సైజులో ఉన్నాయి. ఒక ఏడు నెలల పోతు పిల్లలు ఉంటాయా?
ఒక ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలలు.
ఆరు నెలల పోతు పిల్లలు ఉన్నాయి.
ఏం రేటు చెప్తుంది జత?
పదివేలు చెబుతాను.
పదివేలు జత.
జత పదివేలు.
మేకపోతు పిల్లలు జత పదివేలు అయితే చెప్తున్నారండి.
పిల్లలు అన్ని మేకపోతు పిల్లలే.
అన్ని మేకపోతు పిల్లలు ఆరు నెలల పిల్లలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి పెద్ద ఇవి మొత్తము?
నలభై
నలభై.
నలభై పిల్లలు.
అడిగినారా ఎట్లా అడిగినారా? ఏం రేటుకి అడిగినారు?
అడుగుతున్నారు.
పదివేలు మీరు చెప్పకమా?
తొమ్మిది, మేము తొమ్మిది వేలు తొమ్మిది వేలతో అడుగుతున్నారు.
తొమ్మిది వేలతో అడుగుతున్నారా?
మేకలా? మేకపోతులే అన్నీ. ఏం రేటు చెప్తివే? జత పదివేలు. అన్నీ మేకపోతుల పిల్లలే ఇవి కూడా. పదివేలు జత. ఎంత కడిగి ఎంత కడిగి ఎంత కడిగిరా?
ఎనిమిది వేలకి అడుగుతున్నారా?
ఎనిమిది వేలు కడుగుతున్నారు.
ఇవి కానీ ఐదు నెలల పోతు పిల్లలు అయితే ఉన్నాయి. మీరు చెప్పకము పదివేలా? ఎనిమిదిన్నరకి అడుగుతున్నారు. టెన్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎనిమిది వేలు ఎనిమిదిన్నరకు అడుగుతున్నారు. మీరు ఏం రేటుకి ఇస్తారు?
తొమ్
తొమ్మిదిన్నర అయితే ఇస్తారా?
ఏం రేటు బా మేకలు?
మంచి చెప్తాను. ఏ ఎట్లా చెప్పినానా?
పద్దెనిమిదిన్నర చెప్పినాం.
పద్దెనిమిదిన్నర చెప్పినారా జత మేకలు?
జత మేకలు
ఏం రేటుకి అడిగినారు?
ఇదే అడుగుతాడు పదహారు వేలతో. తమిళనాడు తమిళనాడు
పద్దెనిమిది చెప్పిండే పదహారు
తమిళనాడు అయినా పదహారున్నరతో అడుగు, మీరు పద్దెనిమిదిన్నర చెప్తున్నారా?
పద్దెనిమిదిన్నర చెప్పినాం.
జత మేకలు పద్దెనిమిదిన్నర చెప్తున్నారు, పదహారున్నరతో అయితే అడుగుతున్నారు అంటే.
పదహారుకు అడుగుతున్నారు.
అడుగుతాను.
రైట్.
పెద్ద పెద్దయ్యా ఏం రేటు చెప్తుంది జత? జత
యావున్నాయి ఇవి? పోతులా మరకలా? అన్ని మరకలేనా?
ఏం రేటు చెప్తివే?
మరక గుంపు ఇవంతా.
తొమ్మిది వేలా? జత తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు మేక మరకలు. అదేలే మీరు చెప్పకమో తొమ్మిది వేలు చెప్తున్నారు జత. ఇంకా బేరం కా ఏం రేటుకి అడుగుతున్నారు? ఏడు వేలతో అడుగుతున్నారు జత మేక మరకలు.
ఏడు వేలతో అడుగుతున్నారు. ఒకటి మూడు వేల ఐదు వందలు.
రైట్. ఒక ఐదు నెలల పిల్లలు ఉంటాయి పెద్ద? ఐదు ఐదు నెలలు ఉంటాయా దీనిలోకి వయసు? ఐదు నెలలు ఉంటాయి. రైట్. ఇవి ఒక కట్ట ఎట్లా చెప్పినావునా?
ఏం రేటు చెప్తివే జత? ఇంత
మేకలు చెప్పనా? ఏం రేటు చెప్పినావా? ఇరవై ఐదు వేలతో జత మేకల, పెద్ద సైజు మేకలు.
జత ఇరవై ఐదు వేలు.
ఏం రేట్ అడుగు?
జత ఇరవై ఐదు వేలు. పెద్ద సైజు మేకపోతులు, మేకలు.
ఇరవై ఐదు వేలు జత మేకలు అయితే చెప్తున్నాను. పెద్ద సైజు మేకలు
మే మేకపోతులా మేకలా? ఏం రేటు చెప్తివి జత? జత పద్దెనిమిది వేలు. మే పెద్ద సైజు మేకలు.
జత పద్దెనిమిది వేలు. జత మేకలు పద్దెనిమిది వేలు చెప్పినారు. ఎట్లా అడుగుతున్నారన్నా? ఏం రేటు?
ఇంకా అడగలే.
జత పద్దెనిమిదిన్నరనా?
పద్దెనిమిది. మేకపోతులు అన్నీ ఏం రేటు చెప్పినారు?
ఎట్లా చెప్పినారు ఇవి పోతులు?
ఏం రేటు చెప్పినారు జత?
ఇవన్నీనా? ఇవన్నీ ఇరవై ఐదున్నర చెబుతున్నావునా?
ఇరవై ఐదు
ఇరవై ఐదున్నర వెయ్యి.
జత, ఇరవై ఐదున్నర వెయ్యి జత మేకపోతులు ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి.
జత ఇరవై ఐదు వేల ఐదు వందలు జత మేకపోతులు.
అది ఎన్ని కేజీలు పడవచ్చు ఒకటి మాంసం పరంగా?
ఇరవై కేజీలు పడేటివి ఉన్నాయి, పద్దెనిమిది ఉన్నాయి, పదహైదు ఉన్నాయి,
యావరేజ్గా ఒక పదహారు కేజీలతో పెట్టుకోవచ్చా?
అంటే పదహారు పదిహేడు వేలు.
పదహారు పదిహేడు కేజీలు.
మొత్తం అన్నీ పదహారు పదిహేడు కేజీలు పెట్టుకోవచ్చు మాంసం పరంగా ఒక్కోటి.